హాయ్ అండి, ఈరోజు ఒక దూడకి తోక ఊడిపోయిందంటే ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళాను. అసలు ఏమైందంటే రైతు కాల్ చేసి వాళ్ళ దూడ తోక ఊడిపోయింది అన్నారు. ఎందుకు ఊడిపోయిందంటే ఇంతకీ వాళ్ళ పెద్ద ఆవు అంటే వాళ్ళ మకంలో ఉండే ఒక ఆవే ఆ దూడ తోకని తొక్కేసిందంట. సో అలా తొక్కడం వల్ల ఆ తోక అయితే కట్ అయిపోయింది. దీనికైతే ముందు నేను ఏం చేశానంటే తోకకి చుట్టూ ఉన్న వెంట్రుకలు అయితే కట్ చేసేసాను. తర్వాత దాన్ని అయితే పీపీ క్రిస్టల్స్ యూస్ చేసి 1:1000 రేషియోలో కలుపుకొని దాన్ని అయితే నేను క్లీన్ చేద్దాం అనుకున్నాను. కానీ ఓనరే ఇచ్చేయమన్నారు, ఆయన క్లీన్ చేస్తానని చెప్పారు. సో ఇలా క్లీన్ చేసిన తర్వాత దానికైతే ఆయింట్మెంట్ రాసి పెయిన్ కిల్లర్ చేసి అలాగే యాంటీబయాటిక్ ఇంజెక్షన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇలా దీనికైతే 3 డేస్ ట్రీట్మెంట్ చేశాను. తర్వాత అయితే తోక మామూలుగా వచ్చేసింది. ఇప్పుడైతే బాగానే ఉంది. అంతే మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.